Praise lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 8వ వచనం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవుడు మనము చేయుచున్న ప్రయత్నములన్నిటిలో కూడా మనకు దీవెన కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తారు. మన ప్రయత్నములలో విజయాన్ని సాధిస్తున్నాము అంటే కేవలం అది దేవుని దీవెన అని మనం గుర్తించాలి. ప్రయత్నాలైనా ప్రయాణాలైనా సఫలీకృతము చేసే దేవాతి దేవుడు మన ప్రయత్నాలని సఫలీకృతము చేసి మనకు దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపించే దేవుడు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు, మిస్టేక్స్ కాదు.